Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. International Monetary Fund IMF, ఇది సాధారణంగా విపత్తులు వచ్చినప్పుడు ఏదైనా దేశం ఆర్థికంగా ఇబ్బంది పడుతోంది, అక్కడ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వాళ్ళని దాని నుంచి బయటికి తీసుకురావాలి, వరదల వల్ల ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకి ఈ ఐఎంఎఫ్ ఫండ్ అనేది వాళ్ళకి ఇస్తూ ఉంటారు, వాళ్ళు చేయూత ఇస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేది. అది ప్రకృతి విపత్తుల వల్ల ఇబ్బంది పడినా, కరువు కాటకాల వల్ల ఇబ్బంది పడినా ఇవన్నీ కూడా. బట్ ఉగ్రవాద దేశాల్లో అంటే వాళ్ళ దగ్గర కూడా వరదలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, కానీ వాళ్ళ మీద ఉన్నటువంటి ఒక ముద్ర, వాళ్ళు ఉగ్రవాదానికి ఎక్కువగా తీసుకొచ్చేటువంటి అప్పులని వీటన్నిటినీ కూడా మళ్ళిస్తూ ఉంటారు. మరి అలాంటి వాటికి ఎలా దీన్ని ఇవ్వడం అనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఒక ప్రశ్న. మరి దీనికి సమాధానం ఉంటుందా? ఎందుకు మళ్ళీ చెప్పుకోవాలి అంటే పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో ఉంది కాబట్టి ఐఎంఎఫ్ $1.2 బిలియన్ రుణం మంజూరు చేసింది. $1.2 బిలియన్ రుణం మంజూరు చేసింది. ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ బోర్డు పాకిస్తాన్ కోసం అమలు చేస్తున్న extended fund facility EFF, resilience and sustainability facility RSF కార్యక్రమాల మీద సమీక్షలు కూడా పూర్తి చేసేసి నిర్ణయం తీసుకుందిట. ఈఎఫ్ఎఫ్ కింద $1 బిలియన్, ఆర్ఎస్ఎఫ్ కింద దాదాపు $200 మిలియన్ విడుదల చేయబోతున్నారు. మొత్తం పాకిస్తాన్కి ఇప్పటి వరకు అందింది చూస్తే $3.3 బిలియన్ చేరినట్టుగా ఐఎంఎఫ్ ఒక ప్రకటనలో అయితే తెలియజేసింది. విధ్వంసకర వరదలు ఎదురైనప్పటికీ పాకిస్తాన్ ప్రభుత్వం చేపట్టిన బలమైన ఆర్థిక కార్యక్రమాలు దేశంలో స్థిరత్వాన్ని కాపాడడంలో సహాయపడ్డాయి. 2025 ఆర్థిక సంవత్సరంలో పాక్ జీడీపీలో 1.3% ప్రాథమిక మిగులు నమోదు చేసిందిట. విదేశీ మారక నిల్వలు గతేడాదితో పోలిస్తే $9.4 బిలియన్ నుంచి $14.5 బిలియన్ పెరిగిపోయాయట. అయితే వరదల కారణంగా ఆహార ధరలు పెరగడంతో ద్రవ్యోల్బణం ఇంకా అధిక స్థాయిలోనే ఉందిట. అందుకని పాకిస్తాన్ ఆర్థిక స్థిరత్వాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి వివేకవంతమైన విధానాలు కొనసాగించాలంటూ IMF deputy managing director Nigel Clark సూచన. అలాగే వాతావరణ మార్పుల వల్ల పాకిస్తాన్కి ముప్పు చాలా పెద్దగా పొంచి ఉందిట. విపత్తుల నివారణకి సమర్థమైన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందిట. ఇది ఐఎంఎఫ్ నొక్కి వక్కాణించింది. అయితే ఇక్కడ ఐఎంఎఫ్ వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ తెలియట్లేదా భారతదేశం చేస్తున్నటువంటిది, లేదంటే పక్కన బలూచిస్తాన్ చేస్తున్నటువంటి విజ్ఞప్తులు? ఎందుకు అంటే పాకిస్తాన్కి ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా వాళ్ళ సైనిక అవసరాల కోసమనో ఆర్ఎల్స్ తీసుకొచ్చి ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించడానికే మళ్ళిస్తున్నారు. వాళ్ళ దేశంలో ప్రజల నుంచి కూడా వసూలు చేసినటువంటి పన్నుల్ని అత్యధికంగా వీటి కోసమే పెడుతున్నారు అనేది తెలీదా? ఆ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి భారతదేశంలో ఎప్పటికప్పుడు దాడులు చేస్తున్నారని ఇది దశాబ్దాలుగా చెప్తూనే ఉన్నా, మరి ఎందుకని చెప్పి ఐక్యరాజ్య సమితి కానీ ఐఎంఎఫ్ కానీ మన వాదనల్ని పరిగణలోకి తీసుకోవట్లేదు?
ఇప్పుడు ఇచ్చింది నిజంగా వరదలకే, వాతావరణం పొంచి ఉంది, ముప్పు పొంచి ఉంది కాబట్టి వాతావరణం బాగోలేకపోవడం వల్ల దానికే ఇస్తున్నాము, ఆర్థికంగా వృద్ధి నమోదు చేసింది అంటే వాళ్ళు ఇచ్చిన ప్రతి పేపరు కూడా నమ్మేదగిందేనా? పాకిస్తాన్ నమ్మడానికి ఉందా అసలు? ఎందుకంటే చూస్తూనే ఉన్నాం వాళ్ళు చేస్తున్నటువంటిది, ఎవరితోటి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, భారతదేశాన్ని ఏ విధంగా అన్స్టెబిలైజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఉగ్రవాద దాడులు పహల్గాంలో జరిగింది కూడా అందుకే కదా. దాని తర్వాత కదా ఆపరేషన్ సింధూర్ అని చెప్పి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POKలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలు ఇవన్నీ కూడా మనం కూల్చివేయడం జరిగింది. అమెరికా నుంచి ఆయుధ సంపత్తి తెచ్చుకోవడం, లేదంటే ఇంకొక చోట నుంచి తెచ్చుకోవడం, చైనా నుంచి తెచ్చుకోవడం, భారతదేశం మీద దాడి చేయడం. ఈ ఆయుధ సంపద అంతా ఏమైనా ఉచితంగా వస్తుందా పాకిస్తాన్కి? లేదు, డెఫినెట్గా ఇగో ప్రజల నుంచి వసూలు చేసినటువంటి డబ్బుల దగ్గర నుంచి కావచ్చు, లేదంటే IMF funds కావచ్చు, లేదంటే అమెరికా నుంచి చైనా నుంచి అప్పు కావచ్చు, ఇరాన్ కారిడార్స్ కావచ్చు, వీటి నుంచి తీసుకురావడం, ఉగ్రవాదుల్ని పెంచి పోషించడం, భారతదేశం మీదకి వదలడం. కానీ ఐక్యరాజ్య సమితిలో మనం గొంతు చించుకున్నా ఏం చేసినా కూడా అక్కడ ఎటువంటి లాభం ఉండట్లేదు. అది the powerful prime minister ప్రధాని నరేంద్ర మోడీ సైతం ఎన్నిసార్లు చెప్తున్నా కూడా, ఆఖరికి ట్రంప్ కూడా ప్రధానికి పై పైన బాగా నేను చాలా గొప్ప స్నేహితుడిని అని మాట్లాడుతూనే కింద పాకిస్తాన్కి చేయాల్సినంత చేస్తూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ మన అభినందన్ వర్ధమాన్ మిగ్లో వెళ్ళి వాళ్ళ F-16 air క్రాఫ్ట్ని కూల్చేశాడు. దాన్ని తప్పించుకోవడానికి నానా తంటాలు పడ్డారు. ఆ F-16 ఇచ్చింది అమెరికానే. కేవలం యుద్ధంలో మాత్రం వాడాలంటే లేదు, మేము భారతదేశం మీద ఎప్పుడైనా వాడతామని చెప్పి ఆ రోజు ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి పని. మరి ఇలా వాళ్ళకి సాయం చేస్తుంటే వాళ్ళు వాళ్ళ ఉగ్రవాదులు ఏమైనా ఊరికే ఉంటున్నారా? భారతదేశంలోనే కాదు, పాకిస్తాన్లో సైతం కొంతమందిని చంపేస్తూ ఉన్నారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, లేదంటే బలూచిస్తాన్లో కావచ్చు, ఇతరత్ర అనేక చోట్ల ఉగ్రవాద కార్యకలాపాలన్నిటికీ కేంద్రం అంతా కూడా ISI అలాగే ఐసిస్ ఈ రెండింటి దగ్గరే ఉంది, ఈ రెండింటి దగ్గరే ఉంది. మరి ఇలాంటి వాళ్ళకి IMF fund అంతా చేయడం, ముందుగా ఉగ్రవాదాన్ని అరికట్టండి అని చెప్పి బలమైనటువంటి ఆంక్షలు పెట్టండి, కఠిన నిర్ణయాలు తీసుకోండి, ఆ తర్వాత మిగతాది ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఇచ్చింది ఖచ్చితంగా వాళ్ళు ఈ వరదలు విపత్తులు వీటికి సంబంధించి వాడతారు అని నమ్మకం లేదు. ఆయుధ సంపత్తిని కొనుగోలు చేసుకోవడానికి వాడతారు. అట్ the same time ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి వాళ్ళకి ట్రైనింగ్ క్యాంప్స్ అని ఇవన్నీ చేయడానికి వాటికి వాడతారు. సో IMF అలాగే మిగతా భద్రతా మండలిలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. తీసుకొని ఎప్పటికప్పుడు పాకిస్తాన్ని మానిటర్ చేస్తూనే ఉండాలి. ఉగ్రవాద కట్టడికి ప్రపంచం నిర్ణయం తీసుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.